Hello everyone, welcome back to my channel Simply Sri.
ఈరోజు మనం పెట్టేది Pandu mirchi allam pachadi. ఇది ఎవరైనా సరే వంట రానోళ్ళు కూడా ఈజీగా పెట్టే విధానంలో నేనంతా కప్పు కొలతలతో చెప్తున్నానండి. ఇది ఎవరైనా సరే పెట్టొచ్చు. చాలా ఈజీ మెథడ్లో నేను నేర్పిస్తాను. నేను చెప్ నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యండి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. అల్లం ఒక కప్పు, వెల్లుల్లి అరకప్పు. అల్లం వెల్లుల్లి రెండు కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు Pandu mirchi, ఇది కూడా శుభ్రంగా తడి లేకుండా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత అరకప్పు చింతపండు, అరకప్పు ఉప్పు, బెల్లం రెండు కప్పులు. ఇవి దీనికి కావాల్సిన కొలతలు. ఒక గిన్నెలో టీ గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మరగనివ్వాలండి వాటర్ని. వాటర్ మరగడం వల్ల మనకు పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. ఇందులో మనం రెండు కప్పులు బెల్లం తీసుకున్నాం కదండి, అది మొత్తం వేసేసి కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. బెల్లం బాగా కరిగిన తర్వాత ఇసుకది ఉంటుందండి అడుగుని, దానివల్ల దీన్ని వడకట్టేసుకుని పెట్టుకోవాలి. బాగా నీట్గా వడకెట్టిన బెల్లంతో అదే బెల్లంలోనే అదే బెల్లం వాటర్లో మనం చింతపండు ఉప్పు కూడా వేసి మరగపెడతామండి. ఇదే వాటర్లో మరగపెట్టుకోవాలి. దీంట్లోనే మనం అరకప్పు చింతపండు, అరకప్పు ఉప్పు వేసుకుని బాగా మెత్త చింతపండు మెత్తబడుద్దండి. చింతపండు కూడా మీరు నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి, పిక్కలు అవి లేకుండా, లేదంటే మిక్సీకి మనకు అడ్డుపడుద్ది. నేను చూపించిన విధానంగా మరగపెట్టుకోండి. తర్వాత ఒక బాండీ తీసుకుని రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. హైలో మాత్రం పెట్టకండి. ఇది హైలో పెడితే పైన వేగిపోయి లోపలంతా వేగదు. నీట్గా మంచి స్మెల్ వచ్చే వరకు దోరగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత దీన్ని మెత్తగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ముందుగా ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లా చేసుకోండి, నేను చూపించిన విధంగా. ఒక బాండీ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ పోసుకుని దాన్ని హీట్ చేసుకోండి ఆయిల్ని. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక కప్పు అల్లం ముక్కల్ని దోరగా వేయించుకోండి. ఇది బాగా సిమ్లో పెట్టే వేయించుకోండి, హైలో అది పెట్టకండి. పైన వేగి లోపల వేగకుండా ఉంటుంది కాబట్టి సిమ్లోనే పెట్టి వేయించుకోండి. కొంచెం దోరగా వచ్చేటట్టు వేయించుకోండి. ఇది ఇందులోనే మనం అరకప్పు వెల్లుల్లి కూడా వేసి వేయించుకోండి. ఇది కూడా ఎక్కువ టైం అవసరం లేదండి. వెల్లుల్లి వేసిన తర్వాత వన్ మినిట్లో స్టవ్ ఆపేసేయండి. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదంతా తీసేసుకున్న తర్వాత మనం ఇదే ఆయిల్లో Pandu mirchi కూడా వేయించుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్పు Pandu mirchi అండి. నా Pandu mirchi మాత్రం కొంచెం ఘాటు ఉందండి, కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు నాకు సరిపోతుంది. ఇది ఎంతో టైం వేయించక్కర్లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుని పక్క తీసేసుకోండి. ఇది కూడా సిమ్లోనే పెట్టి వేయించు. ఇదంతా చల్లారిన తర్వాత ఇందాక పెట్టుకు మరగపెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, బెల్లం, ఉప్పు ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోండి. మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు బాండి పెట్టి ఒక కప్పు ఆయిల్ పోసుకోండి.
ఇందాక పావు కప్పు ఆయిల్ పోసాం కదండి, దాంట్లో పండుమిర్చి అవి వేయించడానికి మిగిలిన పావు కప్పు నేను పోసేస్తున్నాను. మొత్తం మీద oil one and half cup. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఈ మూడు ముందు వేయించుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. దోరగా వేయించుకోండి. ఇంకా లాస్ట్లో మనం స్టవ్ ఆపేస్తాము అన్న టైంలో ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఇంగువ వేసుకుని స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తం ఇందులో వేసేసి వేడి నూనెలోనే ఈ పచ్చడి కూడా వేసేసుకోవడం మంచిదండి. మిగిలిన పచ్చడిలాగా చవి నూనె చల్లారిన తర్వాత వేయక్కర్లేదండి, ఇది వేడి నూనెలో వేస్తేనే బాగుంటుంది. ఇందులోనే మెంతులు ఆవాలు కలిపిన పౌడర్ ఉంది కదండి, ఇందాక చేసుకున్నాం, అది కూడా నేను మిక్స్ చేస్తాను, క్లిప్ మిస్ అయిందండి ఇందులోని. అంతేనండి, ఇంకేం లేదు, Pandu mirchi allam pachadi రెడీ అయిపోయిందండి. ఇది చక్కగా చల్లారిన తర్వాత బాటిల్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్లోకి దేని మీదకైనా సరే చాలా బాగుంటుందండి. పక్కా కొలతలతో చెప్పాను, చేసుకోండి.
Thank you for watching this video. Like, share and subscribe to Simply Sri.